ఇందాక ఒక 20 మినిట్స్ బ్యాక్ నేను ఇక్కడ ఈ చైర్లో కూర్చొని ఉన్నాను. ఇటు ఫేస్ చేసి కూర్చొని ఫోన్లో ఎడిటింగ్ చేసుకుంటున్నాను. నా వెనక ఏదో ఆకుల శబ్దం అయింది. ఈ డాగ్స్ ఏమో ఇక్కడే ఉన్నాయి, అంటే ఈ పప్పి ఇక్కడే ఉంది. ఇది ఇక్కడే ఉంటే వెనక శబ్దం ఎందుకు అవుతుందని నేను ఇట్లా కూర్చొని వెనక్కి తిరిగి ఇక్కడ చూశాను. ఇక్కడ చూడలే, వెనక్కి తిరగగానే ఇక్కడ కనిపించింది ఒక బ్లాక్ పాము, బ్లాక్ స్నేక్. దాన్ని మళ్ళీ మామూలు సైజ్ లేదు అది, ఒక 6 ఫీట్ అయితే ఈజీగా ఉంటుంది. 6 ఫీట్ ఉంది, ఇంత లావు ఉంది. అండ్ ఇంత నా చెయ్యంత హెడ్ అవి అన్నీ లోపల పెట్టింది. లోపల రావడానికి ఈ ఫెన్సింగ్ నుంచి ఈ ప్లేస్లో ఇంత ఇంత లోపల పెట్టింది హెడ్ని పెట్టింది. నేను చూసేసరికి పాము కనిపించింది. నేను ఒకేసారి ఈ చైర్లో నుంచి లేసాను, నిల్చున్నాను. పాము అని అన్నాను. జస్ట్ అనగానే అది ఎంత 1 సెకండ్లో ఇలా బ్యాక్ టర్న్ తీసుకుంది. నేను కెమెరా ఓపెన్ చేద్దామంటే అసలు నేను చేసేలోపే ఇలా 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 అక్కడ బావి కనిపిస్తుంది కదా, ఆ బావి వెనక ఆ వెనక్కి వెళ్ళిపోయింది ఆ గడ్డి లోపలికి. అండ్ మీరు ఇక్కడ గమనిస్తే అది ఈ మట్టిలో ఇట్లా ఇట్లా వెళ్తుంది కదా, ఆ మట్టిలో మార్క్స్ కనిపిస్తున్నాయి చూడండి. నా ఫింగర్తో చూపిస్తున్నా, ఇలా మార్క్స్ కూడా ఉన్నాయి. ఇలా ఇలా వచ్చింది, కనిపిస్తుందా? ఇక్కడ మట్టి అంతా చెదిరిపోయినట్టుంది. ఇక్కడ నుంచి ఇలా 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 ఇట్లా వెళ్ళిపోయింది. ఆ తర్వాత నేను ఇలా వెళ్ళిన మార్క్స్ ఉన్నాయి కదా, వచ్చిన మార్క్స్ కూడా ఉండుంటాయని కొంచెం అటు ఇటు చూస్తే ఇక్కడ వచ్చిన మార్క్ కూడా కనిపిస్తుంది చూడండి. ఇలా ఇలా ఇక్కడ కనిపిస్తుందా? ఎంత భయమేసిందంటే చూడండి ఇక్కడ ఇలా ఇక్కడ నా వేలుతోనే, నా వేలు పక్కనే ఇక్కడ ఇక్కడ ఇలా ఇలా వచ్చింది, ఇలా వచ్చింది, ఇక్కడ ఇంత లోపలికి వచ్చింది. ఇక్కడే నేనున్నాను. నేను ఏంటా శబ్దం అవుతుందని వెనక్కి తిరిగి చూస్తే పాము కనిపించింది. పాము అని అనేసరికి అది అని నిల్చునేసరికి అది వెంటనే 1 సెకండ్లో 2 సెకండ్స్లో ఆ వెనక్కి వెళ్ళిపోయింది. చాలా స్విఫ్ట్గా వెళ్ళిపోయింది. బ్లాక్ కలర్లో ఉంది, ఇంత లా ఉంది, చాలా వేగంగా వెళ్ళిపోయింది. అండ్ 6 ఫీట్ అయితే ఈజీగా ఉంటుంది, 6 అండ్ 6 కంటే ఎక్కువనే ఉంటుంది కావచ్చు. ఇలా వచ్చి అలా వెళ్ళిపోయింది. నాకు ఇప్పటికీ ఇక్కడ పాములు కనిపించాయి కానీ ఎప్పుడు ఇంత భయపడలేదు.
6.
దీన్ని చూసి ఫస్ట్ టైం ఇక్కడ వచ్చాక చాలా భయపడ్డాను. ఎందుకంటే చూడండి ఎంత దగ్గర ఉందో ఇక్కడ నుంచి ఇక్కడికి. అండ్ అది నల్లగా ఉంది, చాలా పెద్దగా ఉంది, స్పీడ్గా వెళ్ళింది. దాని మార్క్స్ కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి మట్టిలో వెళ్ళినట్టు. ఇటువైపు వచ్చిన మార్క్స్, అటువైపు వెళ్ళిన మార్క్స్. అండ్ నాకు ఇంత దగ్గరలో ఉంది. అది ఒకవేళ ఇక్కడ వరకు వచ్చి అక్కడ నేను దాన్ని చూసి దాన్ని తొక్కుతాను, అది నన్ను కాటేస్తుందో, నేను వెళ్ళి దాని మీద పడి, అది వెళ్ళి పప్పి మీద పడి, పప్పి వచ్చి దాని మీద అంత కంప కంప అయి ఉండేది అని ఫుల్ భయం వేసింది. అండ్ వెన్నులో ఎంత భయం వచ్చిందంటే చాలాసేపు ఒక హాఫ్ అన్ అవర్ వరకు నా స్పైనల్ కార్డ్ అంతా ఒకలాగా ఇట్లా భయం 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 భయంగా అయింది. ఇట్లా ఇట్లా వణుకులాగా అనిపిస్తుంది దాన్ని చూసిన దగ్గర నుంచి.
అది జరిగింది. ఇప్పుడు నేను అనుకుంటున్నా ఇవి ఇట్లా బుషీగా వచ్చాయి ఈ చెట్లు, తీపిచ్చాలి అని అనుకుంటున్నా, తీపిద్దాం తీపిద్దాం అనుకుంటున్నా. ఈలోపే పాము వచ్చింది. మేబీ చెట్లు ఉండడం వల్ల పాము అక్కడ ఆగిపోయిందో తెలీదు, ఇలా బుషిగా ఉండడం వల్ల పాము వచ్చిందో తెలీదు. మొత్తానికైతే పాము వచ్చింది. చాలా భయపెట్టింది, చాలా చాలా భయపడ్డాను. చాలా వెన్నులో వణుకు అంటారే అది వచ్చింది. షేర్ చేయాలనిపించింది, షేర్ చేస్తున్నాను. నైట్ అయింది ఆ రోజు, చీకటి పడిపోయింది. నేను ఇక్కడ నుంచి ఇలా వెళ్తుంటే ఒక డాగ్, మా డాగే ఇక్కడే ఆగి వాసన చూస్తూ ఉంది, ఇక్కడే ఆగి వాసన చూస్తుంది. అప్పుడు ఇక్కడంతా ఫెన్సింగ్ ఉండేది బ్యాంబూతోని, ఇక్కడే ఆగి వాసన చూస్తుంది. ఏంటి ఇది ఇక్కడే ఆగి వాసన చూస్తుందని నేను కొంచెం ఇలా వచ్చి చూస్తే ఇక్కడ నుంచి అంత పొడుగున పాముంది. ఆ పాముని చూసి దెబ్బకి భయం వేసింది. వాళ్ళని పిలిస్తే వాళ్ళు వచ్చి, భయ్యా వాళ్ళని పిలిస్తే వాళ్ళు వచ్చి ఇక్కడే జస్ట్ ఇంకా ఏం చేస్తుంటారో మీకు తెలుసు కదా, అది చెప్పొద్దు వీడియోలో. అలా ఇక్కడ ఒక పాము. ఇంకొక రోజు ఇలా వాక్ చేస్తూ ఇక్కడ వరకు వచ్చాను, జస్ట్ ఇట్లా క్రాస్ అయిపోయిపోయింది ఒక పాము. అదైతే బ్రౌన్ కలర్లో ఉంది, ఇలా క్రాస్ అయిపోయింది. ఆ పప్పి ఉంది కదా, అక్కడ నుంచి అట్లా వెళ్ళిపోయింది. నాకు దానికి ఇంతే దూరం ఉంది. ఒకరోజేమో ఇక్కడ, ఒకరోజేమో ఇలా క్రాస్ అయిపోయి వెళ్ళింది పాము. ఇది ఇలా క్రాస్ అయిందేమో బ్రౌన్ కలర్ది, ఇక్కడ ఉందేమో అదేదో బ్రౌన్, దాని మీద కొన్ని స్పాట్స్ అవన్నీ ఉన్నాయి. అదొక పాము. ఇవాళ వచ్చిందైతే బ్లాక్, మేబీ అది కోబ్రా అయి ఉండొచ్చు, బ్లాక్ కోబ్రా అయి ఉండొచ్చు. ఈరోజు వచ్చిన పాము మొన్న కూడా వచ్చిందంట, 3 days back. బయట ఉన్న సెక్యూరిటీ భయ్య చూసి చెప్పాడంట, మా ఇంట్లో ఉండే కానిస్టేబుల్ భయ్యతోని, అదే పాము ఇవాళ కూడా వచ్చి ఉండొచ్చు అని అంటున్నారు. ఇంకొక రోజు ఇక్కడ ఇది ఉంది కదా ఈ ప్లేస్, ఇక్కడ నుంచి అప్పుడు ఇక్కడ కూడా ఫెన్సింగ్ ఉండేది బ్యాంబూది, ఇక్కడ నుంచి ఇంతవరకు బయటకు వచ్చింది. ఇంత సన్న పాము, ఇంత సన్నగా ఉంది పిల్ల పాము, కానీ పొడవు మాత్రం ఇంత ఉంది, ఎంత 1 మీటర్ అంత ఉంది పొడవు. అది వచ్చింది, కానీ అది తప్పించుకుంది. ఈ బ్రౌన్ కలర్ ఇలా క్రాస్ అయిందని చెప్పాను, అది కూడా తప్పించుకుంది. ఓన్లీ ఇదే ఏందో తెలిసి ఉంటుందిగా, నేను చెప్పను. అండ్ ఈ రోజు వచ్చిన బ్లాక్ది కూడా తప్పించుకుంది. ఇక్కడికి వచ్చాక నాకు ఫస్ట్ స్నేక్ ఇక్కడ కనిపించింది. ఈ పైన ఈ ర్యాక్స్ ఉన్నాయి కదా, ఈ పైన ఇక్కడ కనిపించింది. దాని తోక కనిపించింది నాకు, దాని టైల్ కనిపించింది. కనిపిస్తే చెప్పాను పాముందని. చెప్తే అది మెల్లగా తప్పించుకుంది. కర్ర తీసుకొచ్చే లోపు అది తప్పించుకొని ఇక్కడ ఆ గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్లో అలా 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 వెళ్ళిపోయింది. ఇంకా ఎటు వెళ్ళిపోయిందో తెలీదు. అది నా ఫస్ట్ స్నేక్, నాకు కనిపించిన ఫస్ట్ స్నేక్. ఇక్కడ బాత్రూమ్ ముందు బెడ్రూమ్, ఇది బెడ్రూమ్, ఇది బాత్రూమ్, అక్కడ పైన కనిపించింది అన్నట్టు తోక. అయితే ఇంకో పాము కనిపించింది అని చెప్పాను కదా, పాము పిల్ల. అది ఎక్కడంటే ఇది మా వాష్ బేసిన్. నేను హ్యాండ్ వాష్ చేసుకుందామని ఇలా వచ్చాను. అక్కడ కార్నర్ ఉంది కదా, ఆ కార్నర్లో ఇలా చుట్టుకొని ఉంది. అది ఆ స్టాండ్ లెగ్కి కింద చుట్టుకొని ఉంది. జస్ట్ తల ఇలా పైకి పెట్టి చూస్తుంది, ఇంతే తలని బయట పెట్టి చూస్తుంది. నాకు అది పాములాగా అనిపించింది. సడన్గా చూసి పాములాగే అనిపించింది. ఇంకా పామైనా ఇంకేంటా అని కొంచెం ఇలా అబ్జర్వ్ చేస్తే పామే. పాము వచ్చిందని చెప్తే కర్ర తీసుకొని వచ్చారు. తీసుకొని వస్తే కొట్టడానికి ట్రై చేస్తే అది ఇలా కొట్టడానికి ట్రై చేస్తే అక్కడ కొట్టడానికి కుదరలేదు. పైన ఇది ఉంది, జస్ట్ దాని తోక మీద పడింది. తోక మీద పడితే తోక విరిగిపోయింది, అది పారిపోయింది. అయితే నాకు అది కూడా ఎంత వేగంగా వెళ్ళిపోయిందంటే బ్లాక్ కలర్లో ఉంది అండ్ ఇంత ఉంది అది పాము పిల్ల, ఇంతలా ఉంది. ఎందుకు దాన్ని చూడాలనుకున్నా, నా దృష్టి అటు వెళ్ళిందంటే ఇక్కడ తడి తడిగా ఉంటుంది కాబట్టి ఇక్కడ బయట నుంచి, ఇది బయట, ఇక్కడ నుంచి సెంటిపేడ్స్ మిల్లిపేడ్స్ వర్షాకాలంలో వస్తాయి కదా, గాజు పురుగులు అంటారు, అలాంటివి వస్తాయి ఇక్కడికి. నాకు అవంటే చాలా అసహ్యం. అవి ఎక్కడ ఇక్కడే కడుక్కొని చెయ్యి కడుక్కుంటుంటే, నిలబడి కడుక్కుంటుంటే అవి నా దగ్గరకు వస్తాయేమో అని నాకు అసహ్యం అయ్యి అని నేను చూస్తూ ఉంటాను. ఇప్పుడు అవి ఉన్నాయా ఉన్నాయా అని చూస్తాను. అలా చూడడం వల్ల ఈ పాము కనిపించింది. అంటే చూడండి, మనకు అసహ్యమైంది కూడా నన్ను ఒకవేళ ఆ రోజు పాము కాటేసి ఉండేదేమో తెలీదు, అంటే దాని నుండి అయితే ఒక అసహ్యమైన పురుగు కూడా నన్ను రక్షించింది. అలా ఇప్పటికీ 6 పాములు కనిపించాయి. ఈ 6 పాములు నాకే కనిపించాయి. షేర్ చేయాలనిపించి చేశాను. ఇంకా ఎన్ని పాములు కనిపిస్తాయి ఇక్కడ నుంచి వెళ్ళే వరకు. ఓకే, మా ఇంటి వీడియో చూస్తారా? జనరల్గా అన్ని యూట్యూబ్ ఛానల్స్లో మీ హోమ్ టూర్ చేయండి, మీ హోమ్ టూర్ చేయండి అని అడుగుతున్నారు అందరూ రిక్వెస్ట్ చేస్తున్నారు. అందరు రిక్వెస్ట్ ప్రకారం నేను ఈరోజు హోమ్ టూర్ చేస్తున్నా అంటారు. కానీ నన్ను అలా ఎవ్వరు రిక్వెస్ట్ చేయట్లేదు. కానీ నేనే ఒకరోజు హోమ్ టూర్ చేసి చూపిస్తాను, మా ఇల్లు ఎలా ఉంటుందో చూపిస్తాను. అండ్ మా ఇల్లుని ఎవరు కట్టారో ఎలా కట్టారో కూడా చూపిస్తాను. ఎందుకంటే అన్ని ఇల్లులు ఎవరు కడతారు? మేస్త్రి వాళ్ళు కడతారు కదా, మ్యాసనరీ వర్క్ చేసే వాళ్ళు కడతారు కదా. కానీ మా ఇల్లుని అలా కాదు కట్టింది. అయితే ఎవరు కట్టుంటారో, ఎలా కట్టారో, ఎంత స్టాండర్డ్గా కట్టారో చూపిస్తాను. తప్పకుండా ఆ వీడియో కూడా వాచ్ చేయండి.